Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం రంగంపేట మండలంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి సందర్భంగా రంగంపేట గ్రామంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి పాల్గొని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బాబు గారు అండి, అదే రవి, వాళ్ళందరూ ఫోటో తీరా బాబు. నాయకుడైనా సరే మరి అట్లాగా ప్రజల్లో ఉండాలి తప్ప లేనిపోని ఆరోపణలు చేసి లేనిపోని కార్యక్రమం చేయకూడదు. మరి రాజశేఖర రెడ్డి గారు అయితే ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఉచిత విద్యుత్ కానివ్వండి, జలయజ్ఞం కానివ్వండి, రుణమాఫీ కానివ్వండి, ఇలాగ అనేక కార్యక్రమాలు, ఫీజు రీయింబర్స్మెంట్ కానివ్వండి, ఇలాగ అనేక కార్యక్రమాలు చేసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచి చిరస్మరణీయుడయ్యాడు. అలాగా ఉండాలి ఏ నాయకుడైనా. మరి అటువంటి నాయకునికి ఇవాళ నివాళులర్పించాకి డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు రావడం మనందరికీ కూడా చాలా సుఖమైన భావన రావడం జరిగింది. ఆయన మరి ధన్యవాదాలు. మరి ఏ కార్యక్రమం సరే ఈ విధంగానే మన అందరం కూడా మండలంలో ఐకమత్యంగా ఈ 5 సంవత్సరాల కార్యక్రమం నిర్వహించడానికి మీరు అందరూ సహకరించాలని కోరుకుంటూ సెలవు.
నాన్న నమస్తే. అదే నుంచి ఎలాగ.
అలా ఎలారా బా.
ఆ.